గా నిరుద్యోగ యువత మా తమ్ముళ్ళు బాగా మంది వచ్చిండ్రు ఈడ. ఏం చెప్పిర్రు బిడ్డ మీకు? అక్క డిగ్రీ కాలేజ్ తెచ్చింది మంచిగానే ఉన్నది, ఆర్డీఓ ఆఫీస్ వచ్చింది మంచిగానే ఉన్నది. ఈ కాంగ్రెస్ వాళ్ళు 4000 నిరుద్యోగ భృతి ఇస్తామంటున్నారు కదా, నెలకు 4000 వస్తాయని మా పిల్లలు ఆశపడ్డారు. నెలకు 4000 ఇస్తామన్నారు. ప్రియాంక గాంధీ చెప్పింది, రేవంత్ రెడ్డి చెప్పిండు, ఆయనతో ఓట్లేసి పిల్లలు అలా గెలిపించారు. మొన్న నేను అసెంబ్లీలో పట్టుకున్నా, ఏమైనా నాయనా నువ్వు గెలిచివి మరి 4000 ఎప్పుడు ఇస్తావు అని నేను అడిగిన. 4000 ఎప్పుడు ఇస్తావని అడిగితే ఆ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ఏమంటాడు, ఏమే 4000 ఇస్తామని ఆయన చెప్పలేదు, మేమే 6 గ్యారెంటీలో చెప్పలేదని నిండు అసెంబ్లీలో పచ్చబద్ధం ఆడిండు. జర గది కూడా చూపిరా భయ్.
ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
మేము చెప్పలేము, మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
ఎంత పచ్చబద్దాలు ఆడుతున్నారో చూసిండ్రా? అక్క చెల్లెలకు 2500 వేలే వేసినామని చెప్పిండ్రు, పిల్లగాళ్ళకు 4000 ఇస్తామన్నారు, ఏ ఇచ్చేది లేదు మేము చెప్పలేదు, ఎగబెట్టేసిండు అసెంబ్లీలో. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? ఇంకా చూద్దామా, షానున్నాయి వాళ్ళవి. ఇంకా అవ్వ గవ్వ గవ్వ పెద్దవ్వ గడికలు చూస్తున్నది. ఇంకా అవ్వదొక్క ముచ్చట చెప్తా. ఏమన్నారవ్వా, మన కేసీఆర్ ఉండగా 200 పెన్షన్ను 2000 చేసి నీకు ఇచ్చిండా లేదా అవ్వ? 2000 ఇచ్చిండా లేదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, 4000 ఇస్తాం. పాపం అవ్వ ఆశపడ్డది, తప్పేమున్నది? కేసీఆర్ 2000 ఇచ్చింది పద్మమ్మ మంచిగానే ఉంది, కానీ అవ్వ 4000 ఇస్తాడని ఆశపడ్డది. జర చూపిరా బిడ్డ కది
2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి.
అవ్వ చూడు
వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దన్న 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
ఏమవునా, మన్మడి కాళ్ళు లేదు, వాడు 4000 వచ్చుడు లేదు. ఇంకో ఘోరమైన విషయం చెప్పాలి. ఈ పుణ్యాత్ముడు 4000 మాట దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు. ఒక నెల ఎగ్గొట్టలే. మా బీడీలు చేసే అక్క చెల్లెలకు అవ్వతాతలకు నడిమిట్ల ఒక నెల ఎగ్గొట్టిండు ఈ పుణ్యాత్ముడు. ఎగ్గొట్టిండా లేదా? ఇది ఎట్లుండదంటే వెనకటికో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట.
అయితే జనవరి నెలలో 2000 కొట్టిండి పుణ్యాత్ముడు. అయినా కాంగ్రెస్ కోటేద్దామా అవ్వా? ఆలోచన చేయండి. అంటే ఇది మోసం కాదా? ఇవాళ ఒక్కొక్క అవ్వ తాతకు 4 నెలలు ఇంటూ 2000 అంటే 8,000 రూపాయలు బాకీ పడ్డారు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళోకి వచ్చి మా బీడీల అక్క చెల్లెలను అవ్వ తాతను నా ఓటేయమని అడిగితే బిడ్డ 8,000 ఆడ పెట్టరా, పెట్టినాకనే నీ ఓటు అని అడిగాను. అవునా కాదా? ఇక కుల్లా కుల్లా అవ్వ 4,000 వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, రానోళ్ళంతా 2,000 ఇచ్చిన కారుకు కేసీఆర్ కేసుకుందాం, అంతేనే కదా? ఇక రైతులది రాగానే 2 లక్షలు మాఫ్ అన్నాడు. నేను ఎక్కంగానే కుర్చీలో కూర్చోగానే సంతకం అన్నాడు. వచ్చిందా ఎవరికన్నా? జర చూపిరా తమ్మి.
తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
అయినా అదెవరికి? ఇక మరి కుల్లం కుల్ల 2 లక్షలు మాఫైన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కాని వాళ్ళంతా కారుకి అయింది. అది ఎట్లా కాదో నేను చూస్తా. రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళని బల్ల గుద్ది బిడ్డ నీకు రామాయంపేట సురుకు పెట్టిండ్రు నాయనా, ఇప్పటికైనా మాఫీ చేస్తావా చెయ్యవా అని మీకోసం కొట్లాడతా నేను. కొట్లాడాలా వద్దా? మీరు కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. రేపు నేను ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి నీకు రామాయంపేటలో ఎంపీ ఎలక్షన్లల్లా సురుకు పెట్టిండ్రు, ఇప్పటికైనా రుణమాఫీ చేస్తావా చెయ్యవా నీ సంగతి ఏందని పట్టుకుంటా గట్టిగా. అంతేనా లేదా? ఇంకా శానుంతా కాంగ్రెస్కి అయింది చెల్లె, పడనోళ్ళంతా కారు గుర్తుకు కేసీఆర్కి అయింది. ఇంకా ఇవి హైటెక్ చేస్తా. ఇవాళ ఏమైంది తెలుసా మీకు? ఎంత ఇంకా లంగలో ఒక్కసారి మీరు చూడు, ఇంకోటి చూపిస్తా. ఏమైంది తెలుసా? ఇవాళ రాహుల్ గాంధీ అనే పెద్ద మనిషి వచ్చిండు ఢిల్లీకి వెళ్ళి, కాంగ్రెస్ ఆయన. ఇవాళ నిర్మల్లా ఆదిలాబాద్ జిల్లాలో మీటింగ్ పెట్టిండు. పెట్టి ఏమంటుండు తెలుసా రాహుల్ గాంధీ? మరి రేవంత్ రెడ్డి షోలో ఏం చెప్పిండో ఏమో, ఇగో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అక్క చెల్లెళ్ళ ఖాతాల్లో 2500 వేస్తున్నాము అన్నాడు. వేసిండట. గది కూడా చూపిరా తమ్మి. ఈయనేమన్నాడో నిజంగా పడ్డాయా పడలేదా?
మాట్లాడాలనుకుంటుంది. తెలంగాణ ప్రజలకు మేము గ్యారంటీలు ఇచ్చాము, అవి పూర్తి చేసి చూపించాము.
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో నేరుగా వేస్తున్నది.
30,000 रुपए साल के आपके बैंक अकाउंट में जाते हैं।
30,000 రూపాయలు నెలసరి మీకు ఆ నెల ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సరాసరి.
ఏమన్నాడక్క? వేసేసిండట. మరి యాడికి పోయినాయి అవి? ఎవరి దగ్గరికి పోయినాయి? ఇప్పుడు ఎంత పచ్చి అబద్ధం. ఎలక్షన్ల ముంగటనేమో ఏస్తామని చెప్పిండు. ఇవాళ అది ఇవాళదే నిర్మల్ అంటున్నాడు 2500 వేసేసినామట. పడ్డాయా చెల్లె ఎవరికన్నా?
మరి గింత పచ్చి అబద్ధం ఆడితే మోసపోదామా? నేను అడుగుతున్నా, మరి రాహుల్ గాంధీ చెప్పింది నిజమా, రేవంత్ రెడ్డి చెప్పేది నిజమా? యాడికి పోయినా 2500? ఏ దొంగలు ఎత్తుకపోయింది 2500? కాంగ్రెస్ నాయకుల జేబులలో గిట్ట పోయినాయా? బ్యాంకులో గిట్ట ఇస్తలేరా? యాడికి పోయినా 2500? అందుకే నేను మా అక్క చెల్లెలకు చెప్తున్నా, ఎవడన్నా మీ ఊర్లకు ఈ కాంగ్రెస్ వాడు వచ్చి 2500 ఇచ్చినమని అన్నాడు అనుకో, యాడున్నాయి అడుగుండ్రి. రేపు ఓట్ల కోసం ఎవడన్నా వచ్చి కాంగ్రెస్ పార్టీ కోటేయమంటే మీరు రాహుల్ గాంధీ వేసినామన్నాడు రా కుక్కల కొడక, యాడున్నాయి పైసలని అడుగుండ్రి. అడగాలనా వద్దా? ఇప్పుడు 4 నెలలు చెల్లె, 4 నెలలు పోయి 5 నెలలు వచ్చింది అంటే ఒక్కొక్క చెల్లెకు 10,000 రూపాయలు బాకీ పడ్డదా లేదా కాంగ్రెస్ గవర్నమెంట్? మరి రాహుల్ గాంధీ వేసిన అంటుండు, ఇంకా 10,000 ఇవ్వమని ఫస్ట్ 10,000 ఏడేసినవో ఏ బ్యాంకులు వేసినవో చూపించినాకనే నువ్వు ఓటు అడగలరా నాయనా అని ఆ కాంగ్రెస్ వాళ్ళని గట్టిగా నిలదీసే బాధ్యత మీదే కదా కదా? చేసింది ఏమైనా ఉన్నదా? నేను ఒక సీదా సీదా టీవీ చూపిస్తా మీకు, వీళ్ళ నిజమేందో వీళ్ళ నిజ స్వరూపమేందో మీ కళ్ళ ముందు చూపిస్తా. ఇప్పుడు ఏమన్నారు చెల్లె మీ అందరికీ? మేము రాగానే అక్క చెల్లెలకు 2500 రూపాయలు బ్యాంకులు వేస్తామన్నారా లేదా? జర చూపిరా తమ్మి ఒకసారి.
ఇంటాయన దగ్గర నగదు ఉంటేనేమో బిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని.
పడ్డాయా చెల్లె ఎవరికన్నా? ఇవి నమ్మే కదా మీరు ఓట్లు వేసిండ్రు. పద్మక్క మంచిగానే చేసింది కనుక 2500 వస్తాయేమో ఆశపడ్డారు పాపం, తప్పు లేదు. కానీ వచ్చినాయా చెల్లె ఎవరికన్నా? ఒక్కరికన్నా? వెనక గుణలకు పడ్డాయా ఎవరికన్నా? మరిగా నేను కుల్లం కుల్లా అంట. ఆడవీళ్ళ పెళ్లి పెట్టుకుంటే 1,00,000 రూపాయలు చెక్కు తెచ్చి పద్మమ్మ మంచిగానే ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తా అంటుండు కదా, 1,00,000 ఇస్తా తులం ఇస్తా అన్నాడు. ఇంకా తులం వస్తుందని ఆశపడ్డది మా చెల్లె. జర చూపిరాబై.
కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చిన పెళ్ళిళ్ళు బాగా కదరే, మార్చిలో ఏప్రిల్ అంతా ముహూర్తాలు బాగుంటాయి కదా. ఎవరికైనా ఒక్క తులం. ఇవాళ తెలంగాణలో 1,00,000 పెళ్లిళ్ళైన ఈ 4 నెలల్లో. అదే రేవంత్ రెడ్డి, ఇవాళ నువ్వు 1,00,000 తులాల బంగారం బాకీ పడ్డావు అక్కా చెల్లెళ్ళకు. పడ్డడా పర్లేదైనా? అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిన వాళ్ళ. ఈ కాంగ్రెస్ గద్దెనెక్కినాక 50,000కు తులం పోయి 75,000 అయినది.
అయిందా లేదా? 5 నెలల్లో బంగారం ధర కొండెక్కింది కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక. పుస్తే మట్టలు చేయాలంటే కూడా తిప్పలే వచ్చింది. ఈయన తులం బంగారం ఇస్తారని మనం ఆశపడ్డాం. ఈ పుణ్యాత్ముడు ఆయనతో 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు కూడా ఇప్పుడు తొందరగా ఇస్తలేదు, అవి కూడా తొందరగా వస్తలేవు. తులము పోయింది, 1,00,000 రూపాయలు కూడా వస్తలేవు. ఆలోచన చేయాలన్నా వద్దా? ఇవాళ రామాయంపేట ఆసుపత్రిలో, మెదక్ ఆసుపత్రిలో మీ బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి, ఇంత పాలు పోసి, బ్రెడ్ ఇచ్చి, కడుపు నిండా అన్నం పెట్టి, కాన్పు చేసి తల్లిని పిల్లని తెచ్చి నిజాంపేటలో దించినామా లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, కేసీఆర్ కిట్టు బంద్ అయింది. ఇప్పుడు పోయి దవాఖానలు అడుగుండ్రి, కొత్తగా కాన్పైన వాళ్ళకి కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది. మరి గిందుకేనా ఓటేసింది మనం? కరెంటు రాదు, కళ్యాణ లక్ష్మి చెక్ ఇయ్యరు, తులం బంగారం ఎగబెడతారు, రైతు బంధు పడదు, దవాఖానలో పోతే కేసీఆర్ కిట్టు రాదు, ఇంటికాడ మున్పటి లెక్క మంచినీళ్ళు రావు. గిందుకేనా కాంగ్రెస్ కేసింది మనం? ఆలోచన చేయండి. మళ్ళా ఇప్పుడు పోతే 4 ఏళ్ల దాకా దొరకరు. ఇప్పుడే గట్టిగా అనగబట్టాలి, సురుకు పెట్టాలి వీళ్ళకు. గట్లయితేనే ఈ 6 గ్యారంటీలు మనకు అమలవుతాయి. ఇప్పుడు ఇంకా మస్తూనే నన్ను చూపించాలి, పాపం వాళ్ళకి లేట్ అవుతుంది, నేను నిర్దోటి కురకాలి. మా రామాయంపేట్ల పద్మమ్మ మంచిగానే పనిచేసింది, పర్వాలేదు. కేసీఆర్ వచ్చిండు, ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చిండు రామాయంపేటకు, పర్వాలేదు. నిజాంపేట మండలం అయింది, పర్వాలేదు. రామాయంపేట మున్సిపాలిటీ మంచిగానే అయింది, నీళ్లు మంచిగానే వచ్చినాయి. డిగ్రీ కాలేజీ కావాలనే 10 ఏళ్ల కల కూడా కేసీఆర్ జీవో ఇచ్చిండు. అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇంకేందో బాగిస్తామంటారు కదా. కాంగ్రెస్ వాళ్ళు ఏమో 4000 పింఛన్ అనబట్రి, కాంగ్రెస్ వాళ్ళు అక్క చెల్లెలకు 2500 ఇస్తామనబట్రి. అది కూడా ఉత్తుత్తగా చెప్తుండ్రా. బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి 100 రోజుల్లో ఇస్తామని కాళ్ళల్లో చేతులల్లో మొక్కబట్టి ఏమో చూస్తామనుకున్నారు మీరు, ఏమో చూస్తామనుకున్నారు. బాండ్ పేపర్ అంటే జర ఊళ్ళో పొండ కదరు ఉంటుంది. ఎందుకంటే బాండ్ పేపర్ మీద భయాన్ని ఇస్తే రాసుకుంటాం. ఎందుకు అది బాండ్ పేపర్ అయితే కులంలో పోయినా చెల్తుంది, ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా చెల్తుంది, పోలీస్ స్టేషన్కి పోయినా బాండ్ పేపర్ అంటే చెల్తుంది అని ఒక నమ్మకం. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్తే జనం నమ్మేటట్లేరని ఈ కొడుకులు బాండ్ పేపర్ మీద రాసిచ్చిర్రు, కాళ్ళల్లో పట్టుకున్నారు, చేతులల్లో మొక్కిర్రు. ఏమైనా భయ్ 100 రోజులు ఇస్తా అన్నావు, 100 రోజులు నిండింది కదా బాండ్ పేపర్ మీద ఇస్తేవి అంటే ఇప్పుడు చేతులు లావడుతుర్రు.
ఏమంటుర్రు? అరే మొన్ననే వచ్చినాం కదనే జరాగురని సన్నాయి నొక్కులు నొక్కుతురు కొడుకులు. అప్పుడేమన్నారు? రాగానే మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ, మొదటి సంతకం 6 గ్యారంటీలు, ఇక ఇస్తనే ఉన్నామన్నారు. నమ్మి నానబోస్తే వెనకటి కదా పుచ్చులైందట. నమ్మి ఓట్లేస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు మనం నట్టేట ముంచింది. ఇలా టీవీ పెడితే ఏం కనబడుతుందిరా తమ్మి? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఏమైనా ఉన్నదా? మొన్న మెదక్ వచ్చిండు, అమ్మవారి మీద ఒట్టు, చర్చి మీద ఒట్టు, ఆడిపోతే రాముల వారి మీద ఒట్టు, ఓట్ల మీద ఒట్లు పెట్టుండు, లేకపోతే కేసీఆర్ తిడుతుండు. చేసుకోండి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చి ఆయనతో బీజేపీ గిట్ట ఓటేసిర్రు అనుకో, పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది, ఇంకా ఆగమైపోతుంది. ఆ బీజేపీ అనేది కూడా చూపిస్తా చూడు చెల్లె. ఆయన ఏమంటుండు తెలుసా? బీజేపీ అయినా మీకు నిజాంపేటలో పక్క పొంటనే ఉంటారు, మీకు తెలుసు. మొన్న ఎన్నికల్లో ఆయన అబద్ధాలాడి గెలిచి ఎడ్లిస్తా, నాగలిస్తా, బండిస్తా, దవాఖాన పెడతా, రైలు తెస్తా, టెక్స్టైల్ పార్క్ పెడతా అని గెలిచిండు. ఒక్క పని చేయకపోతే మొన్న దుబ్బాకల మడత పెట్టి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో చిత్తు చిత్తుగా ఓడగొట్టింది ఆయన. దుబ్బాకల వనికి రానోడు రామాయంపేట వనికెత్తాడా? దుబ్బాకల ఏం చేయనోడు రేపు రామాయంపేటకు చేస్తాడా? ఇంకా పుణ్యాత్ముడు అంటాడు, భార్యను భర్తకు దూరం చేయాలట, భర్తను భార్యకు దూరం చేయాలట, అబద్ధాలు ఆడాలట, మర్డర్ చేయాలట, ఏమన్నా చేసి ఓట్లు వేసుకోవాలట. జర చూపిరా భయ్, చూస్తాడా చెల్లెవరను? ఆయనతో బెదిరిస్తాడు. మరి ఆయనకి చెప్పుకోనీకేం లేదు. అందుకే క్యాలెండర్లు వచ్చినట్టు మీ ఇళ్ళలో క్యాలెండర్లు వచ్చినాయి కదా, ఏ కొందరు ఇళ్ళలో వచ్చినాయి. జర ఆగం కాకురి. క్యాలెండర్ మన కడుపుకు పెట్టది, క్యాలెండర్ మనను బతకడానికి బతుకు తెరువు చూపియది. బీజేపీ వాళ్ళు ఏమైనా చేసినారు చెల్లె? 10 ఏళ్ళు ఢిల్లీలో గవర్నమెంట్ ఉండే బీజేపీ, 10 ఏళ్ళలో ఏమైనా చేసినారే బీజేపీ? మన కేసీఆర్ ఏం చేసిండు అంటే రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, నీ బావి కాడ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, కాలువలు తవ్విండు, చెరువులు మంచిగా చేసిండు, రామాయంపేట రెవెన్యూ డివిజన్ చేసిండు, రామాయంపేట మున్సిపాలిటీ చేసిండు, రామాయంపేట డిగ్రీ కాలేజ్ తెచ్చిండు, మెదక్కు రైలు తెచ్చిండు, మెదక్కును జిల్లా చేసిండు అని ఒక 100 చెప్తాం. బీజేపీ ఏం చేసిండే? బీజేపీ ఏం చేసిండే? చేసిండు తమ్మి, ఒకటి రెండు మా చేసిండు. 60 రూపాయల డీజిల్ పెట్రోల్ 100 రూపాయలు చేయలే, 350 సిలిండర్ను 1000 రూపాయలు చేయలే, గా జిఎస్టీ పెట్టి పప్పు, ఉప్పు, నూనె, సబ్బు, పేస్ట్ ధరలు పెంచలే.
కందిపప్పు 170 రూపాయలు అయిందా లేదా? ధరలు, నూనె ధర పెరిగిందా లేదా? గరీబోళ్ళను బతకకుండా మాత్రం చేసింది బీజేపీ. ఏమనంటే దేవుడు. అరే మనకు లేడా దేవుడు? మనకు లేడా దేవుడు? మనం కూడా పొద్దున్న లేస్తే అందరం దేవుణ్ణి మొక్కుతాం. మొక్కమా అన్న? అందరం దేవుడు. కేసీఆర్ యాదాద్రి గుడి కట్టలేదా? ఏం చేయలే కేసీఆర్? అన్ని పనులు చేసిండు మన కేసీఆర్. ఇవాళ మీరు హనుమాన్ చాలీసా చదవమంటే మీరు చదవరావే? బీజేపీలోకి వస్తుందా? అన్ని పెదవుల మీద దేవుని మీద ప్రేమ చూపించి మన ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి బీజేపీని దయచేసి నమ్మొద్దు. మనకెప్పటికైనా కేసీఆర్ శ్రీరామ రక్ష. ఇక్కడ బీడీలు చేసే అక్కచెల్లెలు ఉన్నారు ఎవరన్నా? శైలావటూరి చూస్తా ఉన్నారు. ఒక్క ముచ్చట చెప్తా మీకు కూడా చెప్పి బంద్ చేస్తే. కాంగ్రెస్ ఎవడేమో బీడీ కట్టల మీద పుర్రె గుర్తు పెట్టిండు చెల్లె. బీజేపీ వాడేమో 28% జిఎస్టీ పెట్టిండు. ఆ పుణ్యాత్ముడు నిన్న మొన్న ఇంకో పని చేసిండు. గా పిఎఫ్ పెన్షన్ అని ఉంటుంది ఒకటి, 500 1000 రూపాయలు వచ్చేది. అది కూడా రాకుండా నిన్న బీజేపీ వాళ్ళు 3600 రోజులు పనిచేస్తే పిఎఫ్ పెన్షన్ అని పెట్టిండు. ఏమైంది? ఆ పుర్రె గుర్తు పుణ్యమాని, 28% జిఎస్టీ పుణ్యమాని నెలకు 25 రోజులు దొరికే ఆకు 10 రోజులు కూడా దొరకలేదు ఇప్పుడు. అంటే 30 ఏళ్ళు బీడీలు చుడితే మా చెల్లెకు పిఎఫ్ పెన్షన్ వస్తుంది. నడుమిట్ల రాజీనామా పెట్టినా, ఆరోగ్యం దెబ్బతిన్నా ఇంత పిఎఫ్ పెన్షన్ రాకుండా చేసింది బీజేపీ వాళ్ళు.